నాన్న నేను కాలేజ్కి వెళ్తున్నా.
సరే తల్లి ఎల్లురా.
ఏంటన్నా విశేషాలు?
ఏముంటుందిలేండి అంతా మామూలు. ఇంకా అమ్మా నవ్య.
చెప్పండి నాన్న.
ఖర్చులకి ఏమైనా డబ్బులు కావాలమ్మా?
నాకెందుకు నాన్న, నాకు కావాల్సినవన్నీ మీరే తెచ్చి పెడుతున్నారు, ఇంకేముంటాయి నా ఖర్చులకి?
సరే తల్లి వెళ్ళిరా అమ్మా.
సరే నాన్న, మీ టైంకి టాబ్లెట్స్ వేసుకోండి.
ఏం పెంచావన్న కూతుర్ని? చదువు వదిలేసి లవ్వు గివ్వు అంటూ తిరుగుతున్న ఈ రోజుల్లో తండ్రి మాటను జవదాటని కూతురు కూతురు కోసం ఏమైనా చేసే తండ్రి. వాహ్, ఏముందన్న మీ బంధం. <laughs> అది సరే అన్నా, మన అమ్మాయికి చదువు తప్ప ఇంకో ధ్యాస లేదు. కానీ ఈ ఫాస్ట్ జనరేషన్లో ఎవరైనా వెంటపడి ప్రపోజ్ చేస్తే?
నా కూతురుకు లవ్వు గివ్వు పడవు. సరే, ఎవడైనా ధైర్యం చేసి నా కూతురు ప్రపోజ్ చేశాడా ఆ రోజు ఆడికి మూడు నెట్టే.
ఏంటో అన్న నీ ధైర్యం. సరే నేను వెళ్ళొస్తా. రేయ్, నా బౌలింగ్లోనే సిక్స్ కొడతావా? ఇప్పుడు కాచుకో, వికెట్ పడాల్సిందే.
ఈడవాడు ఇప్పటిదాకానే మూడు సిక్స్లు ఇచ్చిండు, ఇప్పుడేసి వికెట్ తీస్తాడంట. వెయ్యన్న ఎయ్యి. ఆగు ఆగు.
ఏంట్రా?
ఆగు ఆగు, అంతొద్దు, నిలబడేయన్న.
ఈడొకడు చేయాలన్న మూడు ఉత్సాహం మొత్తంతో బుద్ధి. సరేలే. ఈడు మళ్ళీ గట్టి కొట్టాడు. ఓ ఓ ఓ ఓ షెట్, ఇలా జరిగిందంటే సారీ మేడం.
సారీ ఏంట్రా సారీ? దారిలో వచ్చిన ప్రతి అమ్మాయికి డాష్ ఇచ్చుకుంటూ సారీ చెప్తావా?
హ్మ్, నాకు అదే పని మరి.
ఏంట్రా ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు అక్కడ చూస్తున్నావు?
నేను అలాంటి టోని కాదండి బాబు, సారీ.
ఏంట్రా ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది డాష్ ఇవ్వడం సారీ చెప్పడం. అయినా తాట పెరిగినట్టు పెరిగినావు, చిన్నపిల్లల తాట ఏంట్రా నీకు? అయినా వీడినెందుకు ఆడిపించుకుంటున్నారు?
మేమెందుకు ఆడిపించుకుంటాం అక్క, ఆడి వచ్చి అన్ని తీసుకొని ఆడుకుంటున్నాం.
రే వద్దు చెప్పకు.
సరే పోనీ లెక్క వదిలి.
సరే మీ ముఖం చూసి వదిలేస్తున్నా.
బుర్ర ఏడెక్కిపోయింది. ఏమమ్మాయిరా బాబు, ఎవ్వరు చేసుకుంటాడో కానీ సుక్కలే.
చెప్పండి మేడం, ఏం కావాలి? పుష్ప సినిమాలో శ్రీవల్లి కట్టిన శారీ కావాలా? శివ సినిమాలో సాయి పల్లవి శారీ కావాలా? A to Z all available.
రేపు గురు పౌర్ణమి కదా, నేను గుడికి వెళ్ళాలి, మంచి లంగావని ఉంటే చూపించండి.
Okay madam.
అయ్యో నాన్న కాల్ చేస్తున్నారు. హలో నాన్న.
అమ్మా నవ్య ఎక్కడున్నావు?
షాపింగ్కి వచ్చాను నాన్న. రేపు గురు పౌర్ణమి కదా, కొత్త డ్రెస్ తీసుకోవడానికి వచ్చాను.
సరేనమ్మా, తొందరగా వచ్చేయ్.
సరే నాన్న. ఇదేంటి ఇప్పుడు కాల్ చేస్తుంది? హలో చెప్పవే.
హలో నవ్వే, ఎక్కడున్నావు?
షాపింగ్కి వచ్చాను, ఒకసారి చూపించండి నా లంగావాణి.
ఏంటి లంగావానియా? ఏ కాలంలో ఉన్నావే?
నాకు అవే ఇష్టం, మీరు చూపించండి లంగావాణి.
నీకు నచ్చవా మీ నాన్నకు నచ్చవా?
అయినా నాకు నచ్చవు, మా నాన్నకు నచ్చినవన్నీ నాకు నచ్చవు. ఆ లంగావాణి చూపించండి.
సరే కానీ మా బాయ్ ఫ్రెండ్ నేను పార్క్లో అంటే నమ్మడం లేదు, నువ్వు ఒకసారి చెప్తే నమ్ముతాడేమో, నువ్వు కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడవా?
నువ్వు ముందు ఫోన్ పెట్టి, నీకు తెలుసు కదా నాకు ఇలాంటివన్నీ నచ్చవని.
Hello hello.
చెప్పేంటి?
ఈ కాలంలో లవ్ గివ్ కామనే కదే.
నీకు కామన్ కావచ్చు, నాకు కాదు. ఈ లవ్లు కొవ్వులు నాకు సెట్ కావు. మా నాన్న ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా. అయినా మా నాన్నకి ఇలాంటివన్నీ నచ్చవు.
ఏంటోనే తల్లి, నువ్వు నాకు అసలు అర్థం కావు నాకు. సరే బాయ్.
సరే నువ్వు ఫోన్ పెట్టే ఇది చూపించండి
చూడండి మేడం ఎలా ఉంది ఇది?
చాలా బాగుందండి ఇది ప్యాక్ చేసేయండి థ్యాంక్స్ అండి.
అరే చూడు మామ, ఆ జీన్స్ మీద వేసుకున్న పిల్ల ఏమన్నా ఉంది మామ, చూడు మామ.
అవును మామ, ఆ స్లీవ్లెస్ వేసుకున్న అమ్మాయి ముఖం చూడు ఏముంది బాప్రే. లంగా
లంగావని చూసావా మామ, లంగావని వేసుకున్న పిల్లని చూసి ఎలా ఫీల్ అయ్యాలి మనోడు.
లంగవోనియా?
అయినా ఈ రోజుల్లో చెడ్డీ మిడ్డీలు వేసే వాళ్ళు దొరుకుతారు కానీ లంగావని వేసే వాళ్ళు దొరుకుతారా మామ? నీ పిచ్చి కాకపోతే.
నా కోసం ఎక్కడో అమ్మాయి పుట్టే ఉంటుంది మామ.
ఉహుం, ఈ జన్మకి నీకు పెళ్ళైనట్టే.
అయినా ఈ రోజుల్లో చెడ్డీ మిడ్డీలు వేసుకుని చూశాను కానీ మామ లంగావని వేసుకుని చూశానా మామ చెప్పు.
అయినా రేపు నీ పుట్టినరోజు కదా మామ పార్టీ లేదా పుష్ప?
పార్టీ ఎందుకు లేదు, ఉందిగా.
ఎక్కడ ప్లాన్ చేసాం మామ పార్టీ?
అనాథాశ్రమంలో.
ఆ?
అక్కడే ఫుడ్ డొనేట్ చేస్తున్నారా
మరి పార్టీ?
మీకు తెలుసు కదరా నాకు తాగడం అలాంటివి ఇష్టం ఉండవని మీరు కూడా వచ్చేయండి అక్కడే అలవాటు అయిపోద్ది
వద్దురా బాబు నీతోటి ఉంటే మమ్మల్ని కూడా నీలా మార్చేటట్టున్నావు నీకు దండం మేము వెళ్ళొస్తాం నీకో దండం నీ పార్టీకో దండం.
వెళ్ళొస్తాను రా బాబు మీకు దండం.
హ్మ్, వీళ్ళు మారరు నాన్న కోసం బ్రతికే కూతురు ఆడవాళ్ళంటే ఆమడ దూరం పరిగెత్తే విక్రమ్ మరి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా పుట్టింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి.